నెల్లూరులో రామలింగాపురం అండర్ బ్రిడ్జి నందు అరవై లక్షల రూపాయల వ్యయంతో జరుగుతున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులను శనివారం టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పరిశీలించారు. అండర్ బ్రిడ్జి సీసీ రోడ్డు పనులు వేగవంతంగా జరుగుతున్నాయని అన్నారు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేసి రాకపోకలు పునరుద్ధరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో cluster incharge Nookaraju Madan Kumar Reddy, Nellore rural M L A కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, టీడీపీ నాయకులు గోపాలయ్య, జానా శివయ్య, యుగంధర్, సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
అయితే మూడు రోజుల క్రితం రామలింగాపురం బ్రిడ్జి మనం అండర్ పాస్ కింద సిమెంట్ రోడ్డు వేయాలనుకున్నాము. శంకుస్థాపన చేసిన మొదటి రోజు నుంచే కూడా పనులన్నీ కూడా మొదలైనవి. పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. రేపు సాయంత్రానికి కానీ ఎల్లుండికి కానీ ఏదైతే రోడ్డుకు సంబంధించి సిమెంట్ రోడ్డు వేయడానికి దానికి ముందు చేయాల్సిన పనులన్నీ కూడా అన్నీ క్లియర్ చేసుకొని బహుశా మంగళవారం ఉదయం నుంచి కూడా సిమెంట్ రోడ్డు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది వాహనదారులు కానీ ప్రజలు కానీ ఇబ్బంది పడకుండా వీళ్ళను త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఈ రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. మంగళవారం నుంచి సిమెంట్ రోడ్లన్నీ కూడా ప్రారంభమవుతాయి. వీళ్ళని త్వరగా ఆ రోడ్డు క్వాలిటీతో నిర్మించి ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో నిత్యం కూడా ఈ రామలింగాపురం అండర్ పాస్ కింద ఏదైతే సిమెంట్ రోడ్డు వేస్తున్నారో దాన్ని అందరం కూడా స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు ప్రజలంతో కలిసి కూడా ప్రతిరోజు కూడా పర్యవేక్షిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు రావడం జరిగింది రామలింగాపురంకి. దీనికి సంబంధించిన పనులన్నీ ఏర్పాటు చేసుకొని మెటీరియల్ డంప్ చేసుకొని మంగళవారం నుంచి మ్యాక్సిమం సిమెంట్ రోడ్డు కూడా ప్రారంభమవుతుందని ప్రజలకు తెలియజేస్తున్నాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.